అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చూస్తున్నా కదా, ఇవన్నీ మనకి గజ్జి satin saris and georgette saris, jute saris and that మనకి organza designer saris, totally designer saris collection అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మెటీరియల్ వచ్చేసి గజ్జి సాటిన్ అంటారండి. చాలా చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. మీకు చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి, ఫంక్షన్స్కి అన్నిటికీ సూట్ అవుతుంది. జస్ట్ డైయింగ్ డిఫెక్ట్సే, డైయింగ్ డిఫెక్ట్స్ ఉన్నాయి, వీవింగ్ డిఫెక్ట్స్ ఉన్నాయి. నేను అన్నీ క్లియర్ కట్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, వాయిస్ విని బై చేసుకోండి. ఈ శారీకి అయితే పర్టికులర్గా డైయింగ్ డిఫెక్టే అండి. డైయింగ్ డిఫెక్ట్ కూడా ఎలా వస్తుంది అనేది నేను క్లారిటీగా ఇదే వీడియోలో చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు పాటు కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. పళ్ళు పాటలోనే మనకి ఏంటంటే లైట్గా వస్తుంది డిజైన్ అంతే. దీనికైతే పర్టికులర్గా ఎక్కడ ఏమి కనిపించలేదండి. నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. ఇది వచ్చేసి పర్పుల్, పింక్కి పర్పుల్ కలర్ అండి. ఇలా వస్తుంది ఈ శారీకి డైయింగ్ డిఫెక్ట్. పళ్ళు పాటలోనే జస్ట్ ఇలా వచ్చిందండి. ఇవి మనం ఫోల్డింగ్ చేసేసుకుంటే లోపలికి వెళ్ళిపోతాయండి, ప్రిల్స్ లోపలికి వెళ్ళిపోతాయి. అది కాక శారీ బోర్డర్ ఎండింగ్లోనే వచ్చింది కాబట్టి మీకు నో ఇష్యూ అండి. శారీ అయితే చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్కి యూజ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి అన్నిటికీ వాడుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటాయి. గజ్జి సాటిన్ ప్యూర్ ఐటమ్ అండి. క్లియర్గా చెప్పాలి అంటే మీకు ఫ్రెష్ శారీ కావాలి అంటే రెండు వేల ఐదు వందల నుండి మూడు వేలు అలా ఉంటుందండి. అలాంటిది ఏంటంటే మీకు చిన్న చిన్న మరకల్లో వచ్చేసాయి కాబట్టి ఈ ప్రైజు. శారీ నచ్చితే మాత్రం అస్సలు వదులుకోవద్దు. చాలా చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అండ్ ప్రైస్ కూడా చెప్పాను కదా, ఓన్లీ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది కూడా చూడండి, టమోటా రెడ్ అండి. టమోటా రెడ్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా అంతే, మనకి డైయింగ్ డిఫెక్టే, మనకి డ్యామేజ్లు కానీ అలా ఏమీ లేదు. డైయింగ్ డిఫెక్ట్ అంటే ఇన్ the sense ఇక్కడ లైట్గా కనిపిస్తుంది కదండి డైయింగ్, అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు. ఓవరాల్గా ఇది కూడా శారీ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తాను చూసుకోండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. ఓకేనా? నెక్స్ట్ వన్ అయితే చూపించేస్తాను చూడండి. మంచి పింక్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చింది. ఓవరాల్గా ఇది కూడా బాగుందండి శారీ అయితే. మనకి మంచిగా పీకాక్ అవుట్ఫిట్తో మనకి బాక్సెస్ టైప్లో డిజైన్ వచ్చేసి చాలా చాలా బాగుంది. ఇది మనకి మెటీరియల్ వచ్చేసి సాఫ్ట్ ఆర్గంజా అండి. ఒకే వీడియోలో డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. టోటల్లీ చెప్పాలంటే అంతా డిజైనర్ శారీస్ వీడియో అండి. మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చేసాయి. యాక్చువల్గా వీటన్నిటి ప్రైస్ మనకి టూ ఫైవ్ అలా ఉంటుంది, but only seven ninety nine. ఇవన్నీ ఏంటంటే ఇక్కడ నుండి కొంచెం మనకి బోర్డర్ డిఫెక్ట్స్ అలా వచ్చాయండి. దీనికైతే బ్లౌజ్ మధ్యలో వచ్చినట్టుంది.
దీనికైతే బ్లౌజ్ మధ్యలో వచ్చిందండి. ఓకే, శారీలో కనిపిస్తే మాత్రం మేము కంపల్సరీగా చూపించేస్తామండి, ఎందుకంటే మీకు ఒక క్లారిటీ రావాలి కదా. అండ్ శారీ బార్డర్ అయితే ఇది బాగానే ఉందండి. బోర్డర్లో ఫెయిల్యూర్ ఉన్నాయి కూడా కొన్ని ఉన్నాయి, రిమైనింగ్ అంతా బాగున్నాయి. మీరు అలాంటప్పుడు బోర్డర్కి ఏంటంటే చిన్న పళ్ళు ఏదా లేస్ ఏదన్నా యాడ్ చేసుకున్నారనుకోండి, సారీ లేస్ ఏదన్నా యాడ్ చేసుకున్నారనుకోండి చాలా హైలైట్ ఉంటుంది. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, seven ninety nine shipping extra అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇదైతే మనకి జూట్ వచ్చిందండి. జూట్లో సెల్ఫ్ సీక్వెన్సీ వర్క్ అండి, కనిపిస్తుంది కదా, సెల్ఫ్ సీక్వెన్సీ వర్క్ అనమాట. డిఫరెంట్గా ఉంది. అండ్ శారీ నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. ఎల్లో కలర్కి red colour combination, red colour పళ్ళు అండి అండ్ రెడ్ కలర్ బ్లౌజ్ అండి. ఓకే, బ్లౌజ్కి కూడా సెల్ఫ్ లైన్స్ అయితే సెల్ఫ్ సీక్వెన్సీ అయితే వచ్చింది. ఇది కూడా ఎక్కడన్నా వీవింగ్ డిఫెక్టే రావచ్చండి. నైంటీ పర్సెంట్ ఏంటంటే వీవింగ్ డిఫెక్ట్లోనే వచ్చాయి. అవి కూడా చాలా చిన్న చిన్నవి, లేదంటే బోర్డర్ ఫెయిల్యూర్లలో, అంతేకాని శారీలో ఎక్కడ పడితే అక్కడ డ్యామేజ్లు రావడం ఇది రావడం ఏం లేదండి. ఏదన్నా వచ్చినా చూపించేస్తాము, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఆల్రెడీ ఇది లైవ్ వీడియో కూడా ఇచ్చున్నాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ఆ లైవ్ వీడియో కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు. అండ్ ప్రైస్ చెప్పాను కదా, seven ninety nine only, shipping extra. ఇది కూడా చూడండి, అసలు పింక్ కలర్కి purple colour combination, colour combination కూడా చాలా రేర్ అండి. సాఫ్ట్ ఆర్గంజా వస్తుంది మెటీరియల్ కూడా. ఇదంతా మనకి జరీ అండి, నీట్ జరీ వీవింగ్ అనమాట. అంటే ఇంటర్లాక్ జరీ వీవింగ్ వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది. అండ్ శారీస్ అయితే చాలా బాగున్నాయి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఓకేనా. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది వచ్చేసి పళ్ళు అండి. ఈ శారీకి అయితే పర్టికులర్గా నేను అదే చెప్తున్నాను కదా, వీవింగ్ డిఫెక్ట్స్ అయితే వచ్చాయండి కొన్నిటికి మాత్రం. అంటే అన్నిటికీ రావాలని లేదు, కొన్నిటికి వచ్చాయి అంటే అన్నిటికీ ఉంటాయని గ్యారంటీ లేదు, అలానే ఉండవు అని గ్యారంటీ లేదు. కొన్నిటికైతే కంపల్సరీగా మనకి డిఫెక్ట్స్ అయితే కనిపించాయి. అండ్ రెడ్ కలర్కి పర్పుల్ కలర్ అనమాట. డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఈవెన్ ఇలాంటివి తీసేసుకొని మీ పిల్లలకి లెహింగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ క్రాప్ టాప్స్ కానీ ఏది డిజైన్ చేయించుకున్నా చాలా చాలా హైలైట్ ఉంటుంది. అండ్ చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. కంపల్సరీగా నీడ్ ఉంది అంటే మాత్రం బై చేసేసుకోండి. అండ్ డిజైన్ కూడా చూడండి, శారీ మధ్యలో కూడా మనకి గోల్డెన్ పీకాక్స్ ఇచ్చేసి మిడిల్లో సిల్వర్ డిజైన్ అండి, కిందంతా meena work. And that peacocks వచ్చాయి, ఎలిఫెంట్స్ వచ్చాయి, డీర్స్ వచ్చాయి. డిజైన్ కూడా చాలా నేటివిటీకి తగ్గట్టు డిజైన్ అయితే డీసెంట్ లుక్లో అయితే ఉంది. శారీ కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ చూద్దామండి, ఇదంతా శారీ అండి. అండ్ ఇది బ్లౌజ్ అండి, బాగుంది కదా. ఓవరాల్గా శారీ ఓపెన్ చేస్తే చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉందండి. నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. మంచి పింక్ కలర్ శారీ అండి, పింక్ కలర్ సెల్ఫ్ సీక్వెన్సీ అనమాట. జూట్లోనే అండి ఇది. ఇది కూడా మనకి ఏంటంటే జూట్లోనే వచ్చింది. ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంది.
అండ్ ఇది బ్లౌజ్ అండి. నీడ్ ఉంది అంటే మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అన్నా మీరు సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ కూడా పింక్ కలర్ అండి. కలర్ అయితే చాలా చాలా బాగుంది. దట్టు మనకి సాఫ్ట్ ఆర్గంజా అండి. సాఫ్ట్ ఆర్గంజాకి మనకి కింద మీనా వర్క్ అనమాట. ఇది చూడండి, అసలు ట్రాన్స్పరెన్సీగా కూడా లేదు. ఆర్గంజా అంటే కొంతమంది ట్రాన్స్పరెన్సీగా ఉంటుందేమో అని అనుకుంటారు, బట్ మరీ అంత ట్రాన్స్పరెన్సీగా అయితే లేదు. అండ్ శారీ చూసేద్దాం లోపల. ఇది పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ చూపించేస్తాను. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చూడండి డిజైన్ ఎంత చక్కగా వచ్చిందో. సింపుల్గా మనకి ఏంటంటే స్మాల్ స్మాల్ బుట్టీస్తో అయితే హైలైట్ చేశారు. ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంది. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. సింగిల్ శారీ కావాలన్నా సింగిల్ శారీ తీసుకోవచ్చు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. ఇది కూడా అంతే, మనకి రెడ్ కలర్ అండి. వీవింగ్ డిఫెక్ట్స్లో కింద బోర్డర్స్ ఫెయిల్యూర్స్లో వచ్చాయన్నమాట. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ సాఫ్ట్ ఆర్గంజా అండి. మెటీరియల్ అయితే చాలా బాగుంది. అండ్ that design కూడా చాలా క్లాసీగా ఉందండి. అండ్ బ్లౌజ్ చూపిస్తాను ఒకసారి, బ్లౌజ్ చూసుకోండి. ఇది బ్లౌజ్ అండి, పర్పుల్ కలర్ బ్లౌజ్. ఓకేనా. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మస్టర్డ్ కలర్కి red colour combination. Especially haldi functions ఇలాంటి వాటికి అయితే వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. అండ్ మెటీరియల్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉంది. ఇది కూడా మనకి ఏంటంటే చెప్పాను కదా, ఎక్కడన్నా వీవింగ్ డిఫెక్ట్స్ కానీ బోర్డర్స్ ఫెయిల్యూర్స్ కానీ ఏదో ఒకటి రావచ్చు అని. అండ్ ఇది పళ్ళు అండి. బ్లౌజ్ చూపిస్తాను చూసుకోండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. బాగుంది కదా, బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చింది. అండ్ ప్రైస్ కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్ అండి. Seven ninety nine only, shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి పింక్ కలర్కి మనకి డిజైన్ అయితే డిఫరెంట్గా ఉంది. ఈవెన్ లెహంగా ఏదన్నా డిజైన్ చేయించుకోవడానికి కూడా చాలా క్లాసీగా ఉంటుంది. నేను ఇదే అండి చూసింది, బోర్డర్ ఫెయిల్యూర్ అని చెప్పాను కదా. ఇదిగోండి కిందంతా ఇలా బోర్డర్ కట్ అయింది. మీరు మంచిగా ఏదన్నా లేస్ కనుక ఉంటే స్మాల్ లేసు, ఒకసారి లేస్ ఏదన్నా ఇమ్మా, మీకు జస్ట్ చూపించడానికి చూపిస్తున్నాను. ఈ దీంట్లో మనకి ఇలా వాటిల్లో గోల్డ్ లేస్ కూడా ఉంటుందండి. ఇలా లేస్ కనుక యాడ్ చేయించారనుకోండి ఇంకా సారీ లుక్కే డిఫరెంట్ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. దట్టు క్లాసీగా కూడా ఉంటుందండి శారీ అయితే. వేర్ చేసిన చిన్న చిన్న అకేషన్స్కి చాలా హైలీ క్లాసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. వద్దు అని అనుకుంటే మీ పిల్లలకి హ్యాపీగా లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ క్రాప్ టాప్స్ కానీ అన్నీ డిజైన్ చేయించుకోవచ్చండి. పర్టికులర్గా ఒకదానికని కాదు, చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి.
అండ్ నెక్స్ట్ వన్ అండి, ఎల్లో కలర్కి రెడ్ కలర్ కొంచెం డిజైన్ పటోలా డిజైన్ టైప్లో అయితే వచ్చింది. డిఫరెంట్గా ఉందండి. మెటీరియల్ మాత్రం జూట్ వచ్చిందండి, చాలా చాలా బాగుంది మెటీరియల్. పళ్ళు కూడా హైలైట్ అండి, ఈ శారీకి పళ్ళు కూడా హైలైట్ అండి. ఎక్కడన్నా ఉన్నాయేమో చూసి చెప్పండి అని అడుగుతున్నారు. చూసి చెప్పేటప్పుడు మనం ఈ ప్రైజ్లు అనేది మనం మంచిగా ఉన్నాయి చెక్ చేసుకొని అవి వేరే ప్రైజ్కి కూడా మేము ఇచ్చుకోవచ్చు. బట్ మిక్స్డ్ అంటే మిక్స్డే అండి, కంపల్సరిగా మేము చెప్పాము అంటే ఉంటాయనే హండ్రెడ్ పర్సెంట్ అనుకోండి. తర్వాత వచ్చేయండి అని మీరు ఫీల్ అయినా నేను ఫీల్ అయినా చేసేది ఏమి ఉండదు. మీకు ఓకే అనుకుంటే బై చేసేసుకోండి. బ్లౌజ్ చూడండి, స్మాల్ బుటీ డిజైన్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా జూట్లో వచ్చిందనమాట. బాగుందండి ఇది కూడా ఓవరాల్గా శారీ. ఓకే, నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి లేట్ చేయకుండా. బా ఇది కూడా చూడండి, పింక్ కలర్కి మనకి పీకాక్ డిజైన్, అసలు డిజైన్ అయితే అర్పుల్ అండి. అండ్ that పళ్ళు కూడా అంతే హైలైట్ ఉందండి, అనిపిస్తుంది కదా, పళ్ళు కూడా అంతే హైలైట్ ఉంది. అండ్ బ్లౌజ్ కూడా చూసేద్దాం, బ్లౌజ్ కూడా చూసుకోండి, బాగుంది కదా. అన్ని శారీస్ బాగున్నాయండి. పర్టికులర్గా ఒక శారీ బాగుంది ఒక శారీ బాగాలేదని లేదు. కలర్స్ అన్నీ చాలా చాలా మంచి క్లాసీ కలర్స్. సింగిల్ వన్ కావాలి అన్నా సింగిల్ వన్ కూడా తీసుకోవచ్చు. So blue colour, so blue కలర్కి మనకి నావీ బ్లూ కలర్. యాక్చువల్గా మా ఫ్రెండ్ ఒక ఆవిడ రెగ్యులర్గా కొంటుంటుంది అన్నాను కదా, తనైతే మనకి పర్టికులర్గా కృష్ణ బ్లూనా పిచ్చి గ్రీన్ బ్లూనా అని క్లియర్గా అడుగుతారు. ఇప్పుడు కూడా చెప్తున్నాను అక్క, కలర్లు క్లియర్గా చెప్పడానికి అయితే రాదు, మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే తీసేసుకోండి. ఎందుకంటే ఇక్కడ వీడియో తీసేటప్పుడు మాకు ఒక కలర్ అను అనిపిస్తుంది, మీ దగ్గరకు వచ్చాక అది కలర్ కొంచెం డిఫరెన్స్ అనిపిస్తుంది. వీడియోకి రియాలిటీకి కూడా తేడా ఉంటుంది. పర్టికులర్గా సర్లక్క నేను మీకే చెప్తున్నాను, వీడియోలో వాయిస్ అనేది వినేసి మీరు కొనుక్కోండి. ఎందుకంటే అదే కలర్ అని మీరు పర్టికులర్గా నన్ను అడుగుతున్నారు. పర్టికులర్గా ప్రతి వీడియోలో మీకు నాకు ఆ స్కై బ్లూ కలర్ వచ్చినప్పుడల్లా డిస్కషన్ నడుస్తుంది. ఆ కలర్లు నాకు చెప్పడానికి అయితే రావడం లేదు. ఒకవేళ వస్తే వస్తే కనుక నేను ట్రై చేస్తాను కలర్స్ చెప్పడానికి. బట్ కలర్ అయితే ఇప్పుడు కూడా నేను చెప్తున్నా క్లియర్గా కలర్ ఏంటి అనేది నేను చెప్పలేను. నేనైతే సోప్ బ్లూ అని చెప్తున్నాను. సోప్ బ్లూకి కింద నావీ బ్లూ కలర్ కాంబినేషన్, ఓకేనా. అది కలర్స్ అనేది పర్టికులర్గా చెప్పాలి అంటే మేము కూడా చెప్పలేకపోతున్నామండి, అదే కొంచెం డ్రాబ్యాక్. అండ్ ఇది నావీ బ్లూ కలర్. That అన్ని పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ ఇలాంటివి అంటే కొన్ని డార్క్ షేడ్స్ అంటే చెప్పగలమండి ఎవరిమైనా. బట్ పేస్టల్ షేడ్స్ వచ్చినప్పుడు ఎక్స్పెషల్లీ బ్లూలు వచ్చినప్పుడు మాత్రం చెప్పలేమండి అసలు. ఇది కూడా చూడండి, red sari all over design వచ్చేసింది అండ్ పర్పుల్ కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీ మాత్రం హైలైట్ ఉందండి. అసలు డ్రెస్ కానీ ఏదన్నా డిజైన్ చేయించుకున్నా చాలా హైలైట్ ఉంటుంది. జూట్ అండి మెటీరియల్ వచ్చేసి, ఓకేనా. మెటీరియల్ వచ్చేసి జూట్ వస్తుందండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం.
అర్గంజా అండి, అర్గంజా వచ్చేసింది. దీనిలోనే మనకి పింక్ కలర్ వచ్చింది. కలర్స్ వచ్చేసాయండి. ఏది నచ్చితే అది బై చేసేసుకోండి. ఇది కూడా బ్లూ కలరే అండి, ఓకేనా? అదే చెప్తున్నా కదా, సోప్ బ్లూ అనమాట. సోప్ బ్లూకి navy blue colour combination and navy blue navy blue colour blouse అండి. చూసారు కదా కలెక్షన్ చాలా చాలా క్లాసీగా ఉన్నాయి. చిన్న చిన్న అకేషన్స్కి మంచిగా కింద లేస్ యాడ్ చేసుకుంటే మీకు డ్యామేజ్లు అనేవి కనిపించవు. హ్యాపీగా శారీగా కూడా వేర్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ సూటబుల్ ఐటమ్ అనమాట. అండ్ బార్డర్స్ ఒకటే కొంచెం వీవింగ్ డిఫెక్ట్స్ వచ్చాయి. రిమైనింగ్ ఎక్కడన్నా మనకి డైయింగ్ డిఫెక్ట్స్ కొన్నిటికి ఒక్కొక్క శారీకి ఒక్కొక్క రకంగా అనుకోండి పర్టికులర్గా చెప్పాలి అంటే. కానీ చాలా చాలా చిన్న చిన్నవి, అవి పెద్ద ఇష్యూస్ అయితే కాదు. నీడ్ ఉంది అని అనుకుంటే హ్యాపీగా రెండు వేల ఐదు వందలకు వచ్చే శారీస్ మీకు ఏడు వందల తొంభై తొమ్మిదికి వస్తున్నాయి. హాయిగా కొనుక్కోండి, మిస్ చేసుకోవద్దు. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే కొనుక్కోండి. అండ్ that చూసారు కదా ఈరోజు కలెక్షన్ అందరికీ యూజ్ అయిద్దనే కలెక్షనే నేను షేర్ చేస్తున్నాను. లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతుందండి మీకు. శారీగా వద్దు అని అనుకున్నారనుకోండి, వన్ ఆర్ టూ టైమ్స్ మీరు కట్టుకోండి, తర్వాత మీ పిల్లలకి డ్రెస్గా కన్వర్ట్ చేసుకోండి. ఇంకోటి ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి, seven ninety nine only, shipping extra. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.